Kasibugga Shri Venkateswara స్వామి ఆలయంలో తొక్కిసలాటలో 9 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేసింది. ఏకాదశి పర్వదినాన చాలామంది అక్కడ దేవుడి దర్శనం కోసం వెళ్ళి, అది కూడా శనివారం నాడు కావడం, శనివారం రోజు స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది మహిళలు కూడా వెళ్ళడం జరిగింది. అనుకోని దుర్ఘటన చోటు చేసుకోవడం, 9 మంది మరణించడం జరిగిపోయింది. వెంటనే దుర్ఘటన జరిగిన ప్రాంతానికి రాష్ట్ర మంత్రులు నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, వంగలపూడి అనితా మేడం గారు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి పరిశీలించడం కూడా జరిగింది. తర్వాత మృతుల కుటుంబాలను కూడా వాళ్ళు ఓదార్చడం కూడా జరిగింది. తర్వాత వాళ్ళని పరామర్శించి తాము అండగా ఉంటామని చెప్పేసి ధైర్యం చెప్పడం, కూటమి ప్రభుత్వం వైపు నుంచి మంత్రుల పరంగా వీళ్ళు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో ఎక్కడో ఏదో పర్యటనలో ఉండడంతో ఆయన ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ పరామర్శించడం కూడా జరిగింది. ఇదే సందర్భంలో తనను తాను సనాతనిగా, హిందూ ధర్మం ఉద్ధారకుడిగా అభివర్ణించుకున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. ఇంతకు ఆయన ఎక్కడున్నాడు అనే ప్రశ్న ఎదురవుతుంది. ఎందుకంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చి సైలెంట్ ఉండిపోయారు పవన్ కళ్యాణ్ గారు. వెళ్ళి పరామర్శించాలి, వెళ్ళాలి అనేసి అనుకోలే. మరి ఎందుకో మరి అంత సీక్రెట్ ఏందో పవన్ కళ్యాణ్ గారికి మనకు అర్థం కాలేదు. ఎందుకంటే తిరుపతి తొక్కిసలాట మీకు అందరూ కూడా బాగానే గుర్తుంటుంది. ఆ తొక్కిసలాట జరిగినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారితో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన అక్కడికి వెళ్ళి చాలా హడావిడి చేశారు, హంగామా చేశారు. చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళని ఈయన వెళ్ళి పరామర్శించాడు. తర్వాత ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ అదేవిధంగా ఈవోల మధ్య గ్యాప్ వల్ల అనుకోని దుర్ఘటన జరిగిందని చెప్పేసి కామెంట్ చేశారు. అదేవిధంగా మన బిఆర్ నాయుడు గారి మీద కూడా కొన్ని హాట్ కామెంట్స్ కూడా చేయడం కూడా జరిగింది. గతంలో 6 భక్తులు చనిపోయినప్పుడు తిరుపతికి పరుగున వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాశీబుగ్గలో 9 మంది ప్రాణాలు కోల్పోవడంతో దాదాపు 25 మంది గాయాల పాలయ్యారు. 25 నుంచి 30 మంది దాకా గాయాల పాలయ్యారు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం అక్కడికి వెళ్ళి పరామర్శించలేదు, వాళ్ళకి ఏమాత్రం హెల్ప్ చేసింది కూడా ఏమీ లేదు. జస్ట్ దిగ్భ్రాంతి అనేసి ఒక ప్రకటనతో సరిపెట్టేయడం జరిగింది. దీని మీద అందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. జనసేన పార్టీ తరపున ఆ పార్టీ ఎమ్మెల్యేలు అక్కడికి పంపి పవన్ కళ్యాణ్ మాత్రం వెళ్ళకపోవడం ఏంటనే ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడుతుంటాడు కదా, నేను సనాతని, హిందుత్వం మీద పెద్ద పెద్ద డైలాగ్ చెప్తుంటాడు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన సనాతనం, హిందుత్వం మీద భారీ డైలాగులు చెప్పే పవన్ కళ్యాణ్కి కాశీబుగ్గకు వెళ్ళాలని అనిపించుకోవడం చాలా అసలు ఆయనకి అలా అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించాలన్న ఆలోచన కూడా రాకపోవడం చాలా ఆశ్చర్యానికి గురవుతున్నారు చాలామంది జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా. కాశీ బుగ్గకు వెళ్ళకపోవడం వెనుక బలమైన కారణం ఏంటో కూడా చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగి ఉంటే వైసీపీ మీద విమర్శలు చేయడానికి అయితే పవన్ కళ్యాణ్ గారు ఎంత దూరమైనా సరే ఇంకా స్పెషల్ హెలికాప్టర్లు, స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పొలో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడు. అక్కడికి వెళ్ళి ఇంకా నా సామిరంగా ఈయన ఇంకా సనాతని హిందుత్వం, హిందూ ధర్మాన్ని పరిరక్షించే నాయకుడిలాగా ఇంకా నా సామిరంగా ఇంకా రెచ్చిపోయేవాడు, మామూలు కూడా కాదు. మరి ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు స్పందించడం లేదు? అడగచ్చేమో, పవన్ కళ్యాణ్కి ఆ ఇన్సిడెంట్కి సంబంధం ఏముంది, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సరే దేవాదాయ శాఖ మంత్రి, లేకపోతే ఆయన చీఫ్ మినిస్టరా, ఆయన ఎందుకు వెళ్తాడు, ఆయన ఎందుకు మాట్లాడతాడు, ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రి ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు, ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు, ఈయనకేంటి సంబంధం అని చెప్పేసి అడగచ్చేమో. పవన్ కళ్యాణ్ గారు గతంలో దేవాదాయ శాఖను చూసుకున్నాడు, హోంమంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించారు. ఎందుకంటే తిరుపతిలో జరిగినటువంటి సంఘటన ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి బీఆర్ నాయుడు గారి మీద కామెంట్ చేశాడు, ఎందుకు చేశాడు? గుడిమెట్టు ఎందుకు కడిగాడు కింద నుంచి పై దాకా, పై నుంచి కింది వరకు ఎందుకు కడిగాడు? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని కొన్ని విషయాల్లో డైరెక్ట్గా హోంమంత్రిగా కూడా ఆయన మాట్లాడేసడం జరిగింది. ఆయనే హోంమంత్రి అన్నట్టు బిహేవ్ చేశాడు. రీసెంట్గా వెస్ట్ గోదావరికి సంబంధించి డిఎస్పీ గారు జయసూర్య, ఆయన మీద పవన్ కళ్యాణ్ గారు ఏకంగా డీజీపీ గారికి ఆదేశాలు ఇచ్చాడు, నాకు ఇమ్మీడియట్గా ఈ నివేదిక కావాలని చెప్పేసి. ఆయన గతంలో దేవాదాయ శాఖ మంత్రిగా వ్యవహరించాడు, మొన్నటికి మొన్న హోంమంత్రిగా కూడా వ్యవహరించాడు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అన్ని శాఖల్లో ఆయన దూరుతున్నప్పుడు మరి కాశీబుగ్గకు వ్యవహారానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి కదా, మరి ఎందుకు స్పందించలే? అందుకే ఆయన ప్రశ్నించాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా కామెంట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించడం లేదు, మరి నష్టపరిహారం ఏమి ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ తరపు నుంచి ఏమి ఇస్తున్నారు, ప్రభుత్వం తరపు నుంచి ఏమి ప్రకటన చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, వీటి మీద అంతా కూడా చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ వెనుక మరి ఆయనే సమాధానం చెప్పాలి.